ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది క్యాన్సర్ బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. క్యాన్సర్ పై పూర్తి అవగాహన అందించి క్యాన్సర్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
థ్రోట్ క్యాన్సర్ అనేది, థ్రోట్ అంటే నాలుక వెనకాల భాగం నుంచి ఉన్న భాగం, ఆహారం వెళ్ళే మార్గం ప్లస్ స్వరపేటిక, ఇదంతా కలిపి జనరల్ లాంగ్వేజ్లో థ్రోట్ అంటాం. సో థ్రోట్ క్యాన్సర్ అనేది ఓరోఫారింక్స్ అంటే నాలుక వెనకాల భాగం, కింద భాగం ఫారింక్స్, హైపోఫారింక్స్ అంటాం, లారింక్స్ అంటే స్వరపేటిక, వీటికి సంబంధించిన క్యాన్సర్కి సంబంధించి థ్రోట్ క్యాన్సర్ అంటాం. జనరల్గా ఈ థ్రోట్ క్యాన్సర్ కారణాలు ముఖ్యంగా మన ఇండియన్ కాంటెస్ట్లో ఈ టొబాకో చూయింగ్ చేయడము అండ్ టొబాకో స్మోక్ చేయడం, తర్వాత ఆల్కహాల్ అధికంగా తీసుకోవడం, మోడరేట్ క్వాంటిటీ కాకుండా చాలా అధికంగా ఆల్కహాల్ తీసుకోవడం, ఈ రెండు ముఖ్యంగా కారణాలు. అది కాకుండా హెచ్పివి ఇన్ఫెక్షన్ అని ఉంది, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అంటాం. ఆ ఇన్ఫెక్షన్ వల్ల కూడా థ్రోట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు స్మోకింగ్ అనేది ఒక రకమైన టొబాకో ఫామ్. చాలా వరకు different different forms of smoking మనకు తెలుసు. సిగరెట్ అని, సిగార్ అని, తర్వాత బీడీ, ఈ రకంగా మన ఎస్పెషల్లీ ఆంధ్ర, తెలంగాణ ఈ ఏరియాలో చూసుకుంటే బీడీ కన్జంప్షన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీటి వలన థ్రోట్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఈ టొబాకో నుంచి చాలా different different variety of chemicals, carcinogens అంటాం, అవి రిలీజ్ అయ్యి వాటి వలన ఏరియాస్ లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా ఇప్పుడు స్మోక్ చేసేవాడికి చేయని వాడికి ఈ particular cancers generally ten times ఎక్కువ, అంటే స్మోక్ చేసే వాళ్ళకి టెన్ టైమ్స్ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఈ క్యాన్సర్స్ వచ్చేదానికి. మన ఇండియన్ కాంటెక్స్ట్ లో ఇది ఒక అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే చాలా మంది టొబాకోని డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మ్స్ లో చూ చేస్తూ ఉంటారు, నోట్లో పెట్టుకొని నమిలి కొంచెం కొంచెం మింగడం, దానివల్ల దీనివల్ల oral cancer plus throat cancer incidence కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఓన్లీ టొబాకో తీసుకున్న వాళ్ళకంటే కూడాను ఆల్కహాల్ కూడా అడిషనల్ గా తీసుకున్న వాళ్ళకి ఎక్కువగా ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మల్టిప్లై అవుతుంది ఆ ఫ్యాక్టర్. ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ పాసిబిలిటీ టొబాకో వలన వచ్చింది అనుకుంటే, టెన్ పర్సెంట్ ఆల్కహాల్ వల్ల వచ్చింది అనుకుంటే, ఈ రెండు కలిపి తీసుకున్న వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. సో ఈ రకంగా ఆల్కహాల్ టొబాకో కలిపి తీసుకుంటే ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. ఆల్కహాల్ మోడరేట్ క్వాంటిటీ, కొంచెం క్వాంటిటీ కాకుండా జనరల్గా చాలా అధికంగా తీసుకున్నందువలన ఒకటి లోకల్ ఇరిటెంట్గా పనిచేయడము, ప్లస్ దాని నుంచి రిలీజ్ అయిన ప్రోడక్ట్స్ వల్ల మన సెల్లో ఉన్న డిఎన్ఏ డ్యామేజ్ అవడం వల్ల కూడా ఈ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా హెచ్పివి అనుకున్నాం. హెచ్పివి అనేది ఒక రకమైన వైరల్ ఇన్ఫెక్షన్. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా థ్రోట్ లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఫార్చునేట్ గా మన ఇండియాలో ఇది ప్రస్తుతానికి తక్కువ ఉంది. బట్ వెస్ట్రన్ కంట్రీస్, ఫారిన్ కంట్రీస్లో కొంచెం రిలేటివ్లీ ఈ హెచ్పివి ఇన్ఫెక్షన్ వలన థ్రోట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది హెచ్పివి అనేది జనరల్గా అబ్నార్మల్ సెక్షువల్ బిహేవియర్ వలన, అంటే నార్మల్ రీతిలో కాకుండా ఈ ఓరల్ సెక్స్ లేకపోతే మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ వీళ్ళు ఉన్న వాళ్ళకి ఈ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో అందుకని ఈ పర్టికులర్ క్యాన్సర్ అనేది రిలేటివ్లీ మిడిల్ ఏజ్ యంగ్ పీపుల్కి ఎక్కువగా ఉంటుంది. బట్ ఫార్చునేట్లీ మన ఇండియాలో ఈ ఇన్సిడెన్స్ ఇప్పటికీ తక్కువగా ఉంది. ఈ థ్రోట్ క్యాన్సర్లో మోస్ట్ కామన్గా లరింజల్ క్యాన్సర్ అంటాం. లరింజల్ క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఇంచుమించుగా ఒక సిక్స్ పర్సెంట్ ఆఫ్ టోటల్ క్యాన్సర్స్లో లారింక్స్ క్యాన్సర్ కంట్రిబ్యూట్ చేస్తుంది. ఫార్చునేట్ థింగ్ అగైన్ ఇందులో మనకి యాభై నుంచి యాభై ఐదు వయసు పైన పడిన వాళ్ళకి కామన్గా ఇది కనిపిస్తుంది. చిన్న వయసు వాళ్ళకి కూడా ఈ మధ్య చూస్తున్నాం. బట్ జనరల్గా యాభై నుంచి యాభై ఐదు పైన వయసు వాళ్ళకి అండ్ పురుషుల్లో కామన్గా ఇది చూస్తూ ఉంటాం. ఈ స్మోకింగ్ అది కంటిన్యూస్గా ఎక్కువగా హెవీ స్మోక్ చేయడం వలన వాళ్ళకి స్లోలీ వాళ్ళ వాయిస్లో మార్పు రావడం వలన ఒక రకమైన జీరగా వస్తుంది వాయిస్. ఆ వాయిస్లో మార్పు రావడం అనేది కానీ, లేకపోతే ఆహారం తినేటప్పుడు నొప్పి రావడం వల్ల కానీ, చెవిలో నొప్పి రావడం వల్ల కానీ, అండ్ త్రోట్లో పుండు రావడం వలన వాళ్ళకి మాట్లాడే పద్ధతిలో మార్పు వస్తూ ఉంటుంది. అలా ఈ రకంగాని సిమ్టమ్స్ ఉంటాయి. ఇది కాకుండా ఒక్కొక్కసారి ఇటువంటి సిమ్టమ్స్ లేకుండా మెడలో చిన్న కణితులు కణితులు అంటే లింఫ్ నోడ్ అంటాం. ఆ లింఫ్ నోడ్కి అనేది క్యాన్సర్ పాకడం వలన కూడాను మెడలో ఒక రకమైన కణితి ద్వారా కూడా వాళ్ళు డాక్టర్ దగ్గర ప్రెజెంట్ అయ్యే పాసిబిలిటీ ఉంది. సో ఇటువంటి మార్పులు వచ్చినప్పుడు వాటిని వెంటనే ఐడెంటిఫై చేయగలిగి అశ్రద్ధ చేయకుండా ఈ కంప్లైంట్స్లో ఏ కంప్లైంట్స్ వచ్చినా ఒక రెండు మూడు వారాల్లో తగ్గకపోతే, ఇప్పుడు జలుబు అనేది రావచ్చు, జలుబు వలన కూడా కొంచెం గొంతులో మార్పు రావచ్చు. సో మాట్లాడే పద్ధతిలో కొంచెం గొంతులో మార్పు రావచ్చు. అలా వచ్చినప్పుడు ఒక రెండు మూడు వారాల్లో తగ్గిపోతుంది. అలాంటి తగ్గకుండా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఈ సిమ్టమ్స్లో ఏదైనా సరే ఒక రెండు మూడు వారాల్లో తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేసి ప్రత్యేకమైన అవసరమైతే టెస్టులు చేయించుకొని ఏమి ఉందా లేదని నిర్ధారణ అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో డాక్టర్ ఒకసారి చూసిన తర్వాత త్రోట్లో ఎగ్జామిన్ చేస్తారు, అన్ని చూస్తారు. చూసిన తర్వాత ప్రత్యేకంగా ఏమైనా కణితి కానీ పుండు కానీ ఉందా లేదని విషయాన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ ద్వారా ఐడెంటిఫికేషన్ అవుతుంది. అదే అయిన తర్వాత ఒకవేళ పుండు ఉంది అంటే కనుక దాన్ని బయాప్సీ చేయడం జరుగుతుంది. ఈ బయాప్సీ చేయడం వల్ల మనకి ఖచ్చితమైన రిపోర్ట్ ద్వారా అది క్యాన్సర్ ఉందా లేదా అని నిర్ధారణ జరుగుతుంది. దాని తర్వాత స్టేజ్ బట్టి రకరకాల టెస్టులు చేస్తాం. స్కానింగ్లు, సిటీ స్కాన్ అని, పెట్ స్కాన్, రకరకాల స్కానింగ్స్, రకరకాల టెస్టులు అని ఉంటాయి. దాన్ని బట్టి ప్రత్యేకంగా మనకి ఏ స్టేజ్లో ఉంది వ్యాధి అనేది మనకి అవగాహన వస్తుంది. ఒకసారి అవగాహన వచ్చిన తర్వాత అప్పుడు ట్రీట్మెంట్ చాలా ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు సింపుల్ సర్జరీ ద్వారా కానీ లేదా సింపుల్ రేడియేషన్ ద్వారా కానీ ఈ వ్యాధిని తగ్గించే అవకాశం ఎక్కువ ఉంది. ముఖ్యంగా స్వరపేటికలో cancer stage one and stage టూలో ఉన్నప్పుడు ఇంచుమించుగా ninety five percent chance of cure ఉంటుంది. అంటే తొంభై ఐదు పర్సెంట్ ఛాన్స్ ఆఫ్ క్యూర్ అనేది మనం ఎర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే ఆ పర్టికులర్ పర్సన్ పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఎర్లీ స్టేజ్లో క్యాన్సర్ మనం డిటెక్ట్ చేయగలిగితే, పేషెంట్స్ అప్రోచ్ అవ్వగలిగితే హై ఛాన్స్ ఆఫ్ క్యూర్ ఉంటుంది కాబట్టి ఇంచుమించు తొంభై ఐదు శాతం వరకు ఉంటుంది. ఈవెన్ అడ్వాన్స్ స్టేజ్లో కూడాను, స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో కూడాను ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా కానీ, ఇప్పుడున్న అవైలబుల్ డ్రగ్స్ ద్వారా కానీ, లేకపోతే రేడియేషన్ టెక్నిక్స్, సర్జికల్ టెక్నిక్స్ ద్వారా కానీ వీళ్ళకి మంచి ఛాన్స్ ఆఫ్ క్యూర్ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ ఉన్న వాళ్ళకి జనరల్లీ పర్టికులర్ గ్రూప్ వాళ్ళకి కొంతమందికి రేడియేషన్ ఇస్తాం, కొంతమందికి సర్జరీ చేస్తాం, కొంతమందికి రెండు కాంబినేషన్లో చేస్తాం, కొంతమందికి కీమోథెరపీ కూడా ఇస్తాం. బట్ కొంతమందికి సర్జరీలో స్వరపేటికి మొత్తం తొలగించాల్సిన అవసరం పడుతుంది. ఇది చాలా పెద్ద సమస్య. మనిషిలో ఒక మనిషికి స్వరపేటిక లేకపోవడం అనేది ఇంచుమించుగా చాలా మంది పేషెంట్స్ ఏమనుకుంటారంటే జీవితమే లేదు ఇంకెందుకు అనుకుంటారు. ఈ స్వరపేటిక తొలగించడం అనేది రెండు రకాల ప్రాబ్లమ్స్ లీడ్ చేస్తుంది. ఒకటి, పర్మనెంట్ గా మెడలో ఒక రంధ్రం తయారవుతుంది, అదే కొత్త ముక్కలాగా దాని ద్వారానే కొత్త అంటే శ్వాస అనేది ఎప్పటికీ పోతుంది. సో బ్రీతింగ్ దాని ద్వారా పోవడం అనేది జరుగుతుంది. మెడలో ఒక రంధ్రం పర్మనెంట్ గా ఉంటుంది, స్టోమా అంటాం దాన్ని. అలానే మాట అనేది న్యాచురల్గా ఉండే మాట అనేది కూడా పోతుంది. సో ఈ రెండు కారణాల వలన వాళ్ళ జీవన శైలి చాలా మార్పు వస్తుంది. ఎందుకంటే మాట్లాడడం అనేది లేదు, కమ్యూనికేషన్ లేదు, రంధ్రం మెడలో ఉండడం వలన చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో దీన్ని అధిగమించడానికి వాళ్ళకి మాట కోసం ప్రత్యేకంగా మనం ఒక మూడు పద్ధతులు ఉన్నాయి. ఆ మూడు పద్ధతులు ఏదో ఒక పద్ధతి ద్వారా వాళ్ళకి తిరిగి కమ్యూనికేట్ చేసేంత మాట వరకు మనం ఇవ్వగలుగుతాం. సో ఇది పేషెంట్ కృషి కూడా చాలా ముఖ్యం. అందులో చిన్న డివైజెస్ ఉంటాయి, డివైజెస్ ద్వారా వీళ్ళకి మళ్ళీ మాటను మనం కృత్రిమంగా ఇచ్చే అవకాశం ఉంది. సో ఆ రకంగా రిహాబిలిటేషన్ అంటాం. ఇదేంటంటే సర్జరీ అయిన తర్వాత వాళ్ళకి రిహాబిలిటేషన్ మనం కరెక్ట్గా చేయగలిగితే చాలా మంది మళ్ళీ వాళ్ళ నార్మల్ లైఫ్ స్టైల్కి దగ్గరగా వచ్చి వాళ్ళ నార్మల్ లైఫ్ని లీడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ప్రత్యేకంగా ఈ రిహాబిలిటేషన్ అనేది ఈ లారింగెక్టమీ అంటే స్వరపేటిక తొలగించిన వాళ్ళకి చాలా చాలా ముఖ్యమైనది. దాని గురించి వాళ్ళకి అవగాహన సర్జరీ ముందే కలిగించి తర్వాత మంచిగా వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయడం వలన ఈ సమస్య నుంచి, అంటే మాట కమ్యూనికేట్ చేయలేకపోతున్నాము, మాట్లాడలేకపోతున్నాము అనే సమస్య నుంచి వాళ్ళని అధిగమించేదానికి ప్రయత్నం చేయొచ్చు.